Hello friends, welcome to Sravani kitchen. కరకరలాడే ఈ క్రిస్పీ బెండకాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో సులువైన పద్ధతిలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ pakodi చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనం ఈవినింగ్ టైంలో లేదా భోజనంలో సైడ్ డిష్లా చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటాయి. అయితే ఈ క్రిస్పీ బెండకాయ పకోడీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ రెసిపీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి, ఇక్కడ నేను ఒక 15 బెండకాయల వరకు తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టాను. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి. బియ్యపిండి వేయడం వలన పకోడీలు చాలా క్రిస్పీగా వస్తాయి. 1 టీ స్పూన్ నిమ్మరసం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం. బెండకాయలను కట్ చేసుకుందాం. ఇలా పొడవుగా కట్ చేసి ఇందులోని గింజలను తీసేయాలి. ఇలా గింజలు తీసేసి సన్నగా పొడవుగా కట్ చేయాలి. ఒక హాఫ్లో మనం 3-4 స్ట్రిప్స్ వచ్చేలా కట్ చేయాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేయండి. బెండకాయ కాస్త పెద్దగా ఉంటే రెండుగా చేసి గింజలు తీసేసి సన్నగా కట్ చేయాలి. ఇలాగే అన్ని బెండకాయల్లోని గింజలు తీసేసి కట్ చేయాలి. చూడండి, అన్నిటినీ ఇలా సన్నగా కట్ చేయాలి. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకుంటే బెండకాయ pakodi చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి మిక్స్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, ధనియాల పొడి, 1 టీ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేశాక పిండి బెండకాయలకు బైండింగ్ అవ్వడానికి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసి కలుపుకుందాం. 1-2 టీ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేయండి. ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. చూడండి, మనం పిండిని ఇలా కాస్త డ్రైగానే కలపాలి. మరీ ఎక్కువగా వాటర్ వేస్తే క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. కాబట్టి మనం ఇలా కాస్త పొడి పొడిగానే కలపాలి.
ఇప్పుడు వీటిని పకోడీలా వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం మామూలు onion pakodi ఎలా చేస్తామో అలాగే bendakaya pakodi కూడా ఇలా విప్పుతూ ఆయిల్లో వేయాలి. వీటిని మనం హై ఫ్లేమ్లోనే గరిటెతో తిప్పుతూ ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆయిల్ బాగా పట్టేస్తుంది. కాబట్టి హై ఫ్లేమ్లోనే ఇవి మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుందాం. మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయ్యాక పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన పిండిని కూడా పకోడీలా వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, బెండకాయ పకోడీలు చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా చట్పటా తినాలనిపించినా లేదా అన్నంలో ఏదైనా స్పెషల్ ఉండాలి అనుకున్నా ఇలా ఒక 5-10 నిమిషాల్లో కరకరలాడే బెండకాయ పకోడీని చేసుకోండి. మనం బెండకాయ కట్ చేయడానికి కాస్త టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ bendakaya pakodi రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.